అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. ధనుసు రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఎప్పటి నుండో బ్రేక్లో ఉన్న మీ జీవితం ఒక స్త్రీ రావడంతో దూసుకుపోతుంది. అవును, ఈ రోజు మీకు అన్ని శుభవార్తలే అందుతాయి. మరియు మీ జీవితంలో ఒక స్త్రీ ఎంట్రీ కూడా ఇస్తుంది. దేవాలయాలను సందర్శిస్తారు. వ్యాపారస్తులు, వాణిజ్యవేత్తలు కొంత గందరగోళం నుండి బయటకు రాగలుగుతారు. ఉద్యోగులు విధి నిర్వహణలో అప్రమత్తంగా మెలగాలి. రాజకీయ పారిశ్రామికవేత్తలు కొన్ని సమస్యలు ఎదుర్కొంటారు. విద్యార్థులకు అవకాశాలు దూరం అవుతాయి. మహిళలకు భూ వివాదాలు ఉంటాయి. ఇటువంటి పరిస్థితుల్లో ఉన్నవారు పసుపు రంగు దుస్తులను దానం చేయాల్సి వస్తుంది. హనుమాన్ చాలీసా పఠించాలి, శుభం కలుగుతుంది. సమాజంలో గౌరవానికి లోటు లేకుండా గడిచిపోతుంది. కార్యక్రమాల అవాంతరాలు తొలగిపోతాయి. కొన్ని సమస్యలు విచారాల నుండి గట్టెక్కుతారు. మరియు ఈరోజు ఆస్తి కొనుగోలు చేస్తారు. వ్యాపారస్తులు, వాణిజ్యవేత్తలకు పెట్టుబడులు సమకూరుతాయి. ఉద్యోగుల కొత్త ఆశలు చిగురుస్తాయి. రాజకీయవేత్తలు, క్రీడాకారులు మరింత అనుకూలంగా వారికి సాగిపోతుంది. విద్యార్థులకు ఉత్సాహవంతంగా ఉంటుంది. మహిళలకు మరి ఈరోజు కొన్ని వివాదాలు ఉంటాయి, కానీ వాటిని తొలగించుకోవడానికి ప్రయత్నాలు చేస్తారు. నరసింహస్వామిని పూజించటం ద్వారా మేలు కలుగుతుంది. ఉత్సాహంగా చేపట్టిన పనులు సక్రమంగా పూర్తి చేస్తారు. నూతన ఉద్యోగ అవకాశాలు మరింత ఉత్సాహం అనేది కలిగిస్తాయి. మీ శ్రమ కొంత ఫలితాన్ని అయితే ఇస్తుంది. ఆశ్చర్యకరమైన సంఘటనలు అయితే ఎదురవుతాయి. వాహనాలు, విలువైన సామాగ్రి కొనుగోలు చేస్తారు. ఆదాయం పెరుగుదల మీకు ఊరటని కలిగిస్తుంది. ఇక వ్యాపారస్తులు, వాణిజ్యవేత్తలు కొన్ని ఇబ్బందులు ఎదురైనా కూడా వాటిని అధిగమిస్తారు. ఉద్యోగులకు విధుల్లో ప్రతిబంధకాలు అయితే తొలగుతాయి. రాజకీయవేత్తలు, చిత్ర పరిశ్రమ వారు ఆనందంగా ఉండటానికి ప్రయత్నాలు అనేవి జరుగుతాయి. విద్యార్థులు తెలివితేటలకు పురస్కారాలు అనేవి లభిస్తాయి. మహిళలకు కుటుంబంలో ఆదరణ అనేది పెరుగుతుంది. ఇటువంటి పరిస్థితుల్లో ఉన్నవారు గులాబీ రంగు దుస్తులను దానం చేయాల్సి వస్తుంది. సుబ్రహ్మణ్యేశ్వరిని పూజించాల్సి ఉంటుంది. ఇలా చేయడం ద్వారా వారికి మేలు కలుగుతుంది, మెరుగ్గా ఉంటుంది. కొన్ని సమస్యలు కూడా తీరిపోతాయి. వివాదాలు, చికాకు పరిచే విషయాలు దూరంగా చేసుకోండి. ముఖ్యమైన కార్యక్రమాలు ముందుకు సాగక కాస్త నిరుత్సాహం అనేది పెరుగుతుంది. పుణ్యక్షేత్రాలు సందర్శించడం ద్వారా మేలు కలుగుతుంది. ఆలోచనలపై ఎటు తేలని పరిస్థితి ఎదురవుతుంది. ఆర్థిక లావాదేవీలు కొంత ఇబ్బందిని కలిగిస్తాయి. బంధువుల నుంచి విమర్శలు ఎదుర్కొంటారు. వ్యాపారస్తులు, వాణిజ్యవేత్తల కొత్త వివాదాలు ఉంటాయి. ఉద్యోగాల్లో కొన్ని మార్పులు అనేవి ఉండవచ్చు. లక్కీ సంఖ్య 35, లక్కీ కలర్ ద్రాక్ష. ఇక పరిహారంలో ఈరోజు దత్తాత్రేయుని పూజించండి. మీకు దత్తాత్రేయ స్తోత్రములను పఠించడం ద్వారా మీకు శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.